ఏం సార్, రెండు కిలోమీటర్ల వాకింగ్ వచ్చి మనం ఇప్పుడు ఛాన్సే పాయా.
అడిపోయినప్పా. అదే ని- నిజమే నిజమే.
ఏం Balu, యాడికి వా కలర్ నల్ల కవర్ పట్టుకొని తిరుగుతున్నావు?
లే లేదు నా సంక్రాంతి పండగ కదా, నా భార్య ఏదో గొబ్బెమ్మలు పెట్టాలా, పేడ తీసుకొని రాప అనింది.
ఆ? ఆ?
నా ఆరు గంటలు అవుతుందినా, సందు సందు తిరుగుతానే ఉండే పేడే దొరకలేదు నా.
ఆ? ఆ?
కాదనా, మీకు పేడ దొరికిందా?
మేము వారం కిందటే ఆన్లైన్లో బుక్ చేసినాం పేడ, ఏడ దొరకదు, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా.
ఆన్లైన్లో పేడ, ఆన్లైన్లో పేడ కూడా దొరుకుతుందా?
ఆ? అయ్యో, ఎందుకు మేము బుక్ చేసినాం కదా పొద్దున వచ్చి కేజీ ఐదు వందల రూపాయలు కేజీ పేడే కదప్పా.
ఎంత కేజీ?
ముగ్గులేసి ఆడవాళ్ళని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము.
అంటే ముగ్గులు వేసే వాళ్ళు కూడా ఆన్లైన్లో దొరుకుతారా?
ఓ దొరుకుతారు, ఎందుకు దొరకరు?
ఎంత ఎంత ముగ్గుకి?
యాభై యాభై చుక్కలు అయితే ఐదు వందలు, ఐదు వందలు.
యాభై సుక్కలు ఐదు వందలా? కాదునా, ఇప్పుడు ఆన్లైన్లో పేడ ఒరిజినల్ దొరుకుతుందా?
ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుంది? అంతా ప్లాస్టిక్ పేడే కదా.
ప్లాస్టిక్ పేడేనా?
ఆవులన్నీ ఇప్పుడు ఊర్లో ఎండు తింటాయి, అన్ని ప్లాస్టిక్ ఆవులు తింటున్నాయి, ప్లాస్టిక్ పేడేస్తాయి.
అవునవును.
నీకు
కాదునా, నాకు కూడా అట్లా బుక్ చేయనా?
ఆ, నే- నేను చేస్తాను నేను.
కాదు, నాకు బుక్ చేయ, డబ్బులు పోతే పోయినా అక్కడ ఏం చేయాలా?
అంగా పండగ సాయంత్రం ట్వంటీ పర్సెంట్ బుక్స్ ఉంది. బుక్ చేయి, నువ్వు బుక్ చేయి, నువ్వు
ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
కాదు, ట్వంటీ పర్సెంట్ ఆఫరా?
ఆఫర్ ఉంది.
పేడ వచ్చి రెండు కేజీలు చేయనా?
ఆఫర్ బుక్ చేయి.
ఆ, ఓకే.
ముగ్గులు యాభై నూరు సుక్కలు చేయి.
నూరు
ఆ, పదహారు వందలు. ఆ, ఓకే
ఫోన్లే పదహారు వందలు. నువ్వు ఫోన్ పే కొట్టేసి, నీకు నేను ఫోన్ పే కొట్టేస్తా.
ఓ- ఓకే ఓకే.
సరే కొట్టు కొట్టు.
ఆన్లైన్ బుక్ చేయి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంటా?
ఉం. ఆ, ఓకే.
డిస్కౌంట్ ఇచ్చిన పండుగ సందర్భంగా.
మేలు, ఊరంతా తిరిగినా కూడా ఇంత పేడ దొరకలేదు, ఏం చేయాలా?
అయితే నన్ను అడిగితే ముందే చెప్పింది కదా.
ఆ, మేము వారం
ప్లాస్టిక్
పాసబులా
కిందటే చూసుకున్నాం.
ప్లాస్టిక్ కవర్తో కూడా పని లేదులే, ఇంకా ప్లాస్టిక్ కవర్తో కూడా పని లేదు కదా.
ప్లాస్టిక్ కవర్.